హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొబ్బరి బొండం తెంపబోతున్నాం ఫ్రెండ్స్.
అదే తెంపు బాబాయ్,
ఓపించింది తెంపు.
తెంపు. ఆ తెంపు బాబాయ్, తెంపు.
ఫ్రెండ్స్, కొబ్బరి బొండ ఒక్కటే ఉంది ఫ్రెండ్స్. కోతులు మొత్తం అన్ని తాగేశాయి. ఒక్కటే కొబ్బరి బొండం ఉంది. మా మామ ఏదో తెంపుతుండు ఫ్రెండ్స్.
ఇప్పుడు మా బాబాయ్ తెంపుతున్నా.
ఇక్కడ ఉన్నాడు మా మామయ్య.
పడ్డాయి ఫ్రెండ్స్,
పడ్డాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తెంపితే గోడ అవతల పడ్డది ఫ్రెండ్స్. మా మామయ్యనైతే తీసుకొచ్చిండు.
నీళ్ళున్నాయా చూడు,
చూడండి ఫ్రెండ్స్, చాలా బరువు ఉన్నది ఫ్రెండ్స్.
లేవు నీళ్ళు.
మా అబ్బాయి చేసిండు.
ఉన్నాయి ఉన్నాయి పాప.
గోడకి మళ్ళీ మీదకి ఎక్కుతున్నాడు. మా తాత కొబ్బరికాయ అయితే తెచ్చుకున్నాం. మా తాతనైతే కట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మేము ఒక గిన్నె వేస్తాం.
గదేగా.
కొబ్బరి బొండం అయితే ట్రై చేస్తున్నాం కానీ చాకుతో రావట్లేదు ఫ్రెండ్స్.
మా బామ్మ అది గ్లాస్ ముందు వచ్చేస్తే
మా తాతనైతే అది చాకుతో కొడితే రాలేకపోయింది. గుడ్డలతో కొట్టిండు. ఆ తర్వాత స్క్రూ డ్రైవర్ తెచ్చి ఒత్తిడితోనే నీళ్ళు ఇట్లా వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్.
పోయే తాత పోయి.
గ్లాస్లో పోయి పోయి తాత అని మా బామ్మర్ది అయితే
ఆ గ్లాస్లో పడదు, గ్లాస్ నిండుతుంది.
గ్లాస్ తెచ్చి ఇచ్చిండు.
ఇప్పుడు వచ్చినాయిగా, రంధ్రం పడలేదే కరెక్ట్గా.
చూడండి ఫ్రెండ్స్, దారి ఎట్లా పోతుందో. మా తాత కష్టపడ్డందుకు మా తాత ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాడు అనమాట. తీయగుందో సప్పగుందో చెప్తాడు.
ఎట్లుంది?
ఎట్లున్నా తాత?
ఏ ఫుల్ తీయగా ఉన్నాయి.
ఇప్పుడు మా మామయ్య
నెక్స్ట్ నెక్స్ట్ మీరే నా.
టేస్ట్ మా బామ్మర్ది టేస్ట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
బాగా ఉన్నాయి నిజం.
అవునారా? ఏహే ఎట్లా ఉన్నాయి చెప్పాలి నువ్వు చెప్పు ఇక.
తీయలేవా?
మనం చల్లగా ఉంది, సమ్మర్ అయిపోయింది. సమ్మర్ అయిపోయినాక తాగినాం కాబట్టి చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్. నువ్వే
హాయ్ ఫ్రెండ్స్, నేను కొబ్బరి చెట్టు ఎక్కి కొబ్బరికాయ తెంపిన, కొబ్బరి నీళ్ళు తాగుతాను, టేస్ట్ చేస్తాను, ఎట్లుంటుందో చూసి చెప్తా. నిజంగా చెప్తే ఏతులు అనుకుంటారు కానీ ఫ్రెండ్స్, కొబ్బరి చెట్టు మీద కొబ్బరికాయ తెంపుకొని నీళ్ళు తాగుతా టేస్టే వేరు ఫ్రెండ్స్ అసలు.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Rainbow jodi channel
గంట కొట్టండి ఫ్రెండ్స్, పక్కన ఉన్నది.
ఇప్పుడైతే మా అత్తమ్మ తాగుతుంది. టేస్ట్ ఎలా ఉంది అత్తమ్మ?
తీయలేవా?
మా నాన్నమ్మ ఏమో కొబ్బరికాయ అందులోకి వెళ్ళి తాగి తీస్తుంది.
అల్లకి అల్లకెళ్ళి ఎల్లకెళ్ళి
కొబ్బరి బొండాలకి వెళ్ళి కొబ్బరికాయ తీస్తుంది ఫ్రెండ్స్ మా నాన్నమ్మ.
కొంచెం టేస్ట్ చేయాలా?
చేయాలి చేయాలి.
కొబ్బరి నీళ్ళ టేస్ట్ ఉన్నాయి, కొబ్బరికాయ ఇంకెంత టేస్ట్ ఉంటుందో ఫ్రెండ్స్.
టేస్ట్ చేయకపోతే మాకు టేస్ట్ చక్కెర వేసుకుంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ టేస్ట్ చేసిన అయితే తీయగా అనిపించలేదు, కొద్దిగా
సూపర్.
కలుపు చక్కెర వేసుకుందాం. ఇప్పుడు మా అభి టేస్ట్ చేస్తున్నాడు అనమాట.
ఏ ఆగు, నేను ఇస్తా ఒక్కొక్కటే.
నానమ్మ టేస్ట్ చేస్తుంది అనమాట ఇప్పుడు.
అడా.
నువ్వే.
ఎట్లున్నది నానమ్మ?
సూపర్.
దచ్చౌకి.
ఎట్లున్నది లత, తిని చెప్పు.
మంచిగా మా చెట్టుకాయన తీయ ఉండదా?
బాగానే మా చుట్టుకాయ బాగుంటుంది.
ఏ రాడ వేసుకుంటా.
టేస్ట్ ఎట్లున్నది అత్తమ్మ?
సూపర్ కోడ.
సూపర్ ఉన్నది. నాకు ఇష్టమైంది. ఇట్లా తినడం అంటే నాకు చాలా ఇష్టం.
అరే అరే అరే,
మంచిది పెట్టరు అక్క, చిన్న ముక్క తిన్నారా?
తాత టేస్ట్ ఎట్లున్నది?
అలా అలా పెడుతుంటే అలా అడగవారా?
ఫుల్ మంచిగా స్వీట్ బాగున్నది.
రెండు
అడిగినా అయిపోయింది.
అలా అడిగి తీసిరా.
అభి నువ్వు తిని చెప్పు, టేస్ట్ ఎట్లున్నా?
ఇక పట్టుకో బాబాయ్.
నువ్వు నాకే
ఎట్లున్నా టేస్ట్?
వస్తున్నాయి.
నువ్వు మాయ
ఇంకా తింటారా? మస్తు
ఎట్లున్నది?
చక్కెర అయినట్టు ఎట్లున్నా చిక్కే?
ఉన్నది చక్కెర చక్కెర మస్తున్నది. Bye friends, please like and subscribe Rainbow Jodi.